Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారు 2024వ సంవత్సరం నెల చివరిలో ఒక స్త్రీ కారణంగా వారి జీవితంలో సువర్ణ యోగాన్ని పొందబోతున్నారు. ఈ రాశి వారికి ఈ యోగాన్ని కలిగించే ఆ స్త్రీ ఎవరు, అలాగే వృషభ రాశి వారి జీవితంలో ఈ యోగం కారణంగా ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు జన్మించిన వారు వృషభ రాశి వారికి చెందుతారు. ఈ రాశిలో జన్మించిన వారు స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు ఎంతో వాత్సల్యాన్ని అలాగే ప్రేమను కలిగి ఉంటారు. అలాగే వృషభ రాశిలో జన్మించిన వారు దృఢమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారికి చాలా తొందరగా కోపం వస్తుంది. కానీ వారికి వచ్చిన కోపం మాత్రం అంత తొందరగా తగ్గదు. అటువంటి మనస్తత్వాన్ని ఈ రాశి వారు కలిగి ఉంటారు. అలాగే ఈ రాశివారు ప్రతి విషయంలోనూ అంచలంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వృషభ రాశి వారికి ఏప్రిల్ నెల చివరిలో వారి గ్రహాల యొక్క అనుకూల ప్రభావం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశివారు ఈ సమయంలో వారి యొక్క వృత్తి ఉద్యోగ విషయాల్లో కూడా అనుకూల ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశివారు ఈ సమయంలో ఏ పనిని ప్రారంభించినా దానిని విజయాన్ని పొందుతారు. అలాగే ఈ రాశి గల వారికి ఎవరికైతే ఇప్పటి వరకు వివాహం జరగలేదో వారు ఈ సమయంలో వారి వివాహానికి సంబంధించిన విషయంలో శుభవార్తలను వింటారు. అలాగే ఈ రాశి గల వారికి ఎవరికైతే ఇప్పటి వరకు సంతానం కలగలేదో వారికి కూడా ఈ సమయంలో సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా వృషభ రాశి వారికి ఏప్రిల్ నెల చివరిలో ఒక స్త్రీ కారణంగా ధనలాభాన్ని పొందబోతున్నారు. అలాగే మీరు ఆమె కారణంగా మీ జీవితంలో ఎన్నో అద్భుతమైన అవకాశాలను పొందబోతున్నారు. ఆవిడ మరెవరో కాదు, మీ తల్లి లేక మీ చెల్లి లేకపోతే మీ భార్య, వీరిలో ఎవరైనా కావచ్చు. వీరి కారణంగా మీ జీవితంలో మరిన్ని శుభవార్తలను మీరు వింటారు. అంతేకాకుండా మీరు చేసే ప్రతి పనిలోనూ వీరి యొక్క సలహాలను తీసుకోవడం వల్ల ఆ పనిలో విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే ఈ రాశి వారికి స్త్రీ కారణంగా కలగబోయే సువర్ణ యోగం వల్ల ఈ సమయంలో ఆర్థిక పరంగా మంచి విజయాలను సాధిస్తారు. అంతేకాకుండా మీరు చేసే ప్రతి పనిలో సక్సెస్ని పొంది మీ జీవితంలో ఎంతో ఉన్నత స్థానానికి ఎదుగుతారు. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులు కూడా ఈ సమయంలో ఒక స్త్రీ కారణంగా వారు చేసే వ్యాపారంలో అధిక లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులు కూడా ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఇప్పటి వరకు ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ సమయంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండడం వల్ల వారి జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో పురోగతిని సాధిస్తారు.
అంతేకాకుండా వృషభ రాశి గలవారు ఈ సమయంలో ప్రతిరోజు మహాశివుణ్ణి పూజిస్తే మీ జీవితంలో వచ్చే ప్రతికూల సమస్యలన్నీ తొలగిపోయి అనుకూల ఫలితాలను పొందగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరెన్నో విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.